అందరికీ నమస్తే అండి. సో చంద్రబాబు నాయుడు గారు గుమ్మనూరు జయరాం గారిని పార్టీలో చేర్చుకున్నారు. యాక్చువల్లీ ఆలూరు నియోజకవర్గ MLA, YSR Congress party MLA, మంత్రి గుమ్మనూరు జయరాం గారు నిన్న తెలుగుదేశం పార్టీలో చేరారు. సో ఆయన తెలుగుదేశం పార్టీలో ఇదే గుమ్మనూరు జయరాం గారిని గతంలో టీడీపీ భూ కబ్జాల మంత్రి అని తర్వాత చాలా మాటలు మాట్లాడారు. భూ కబ్జాల మంత్రి అన్నారు, తర్వాత బెంజ్ కారు మంత్రి, అవినీతి మంత్రి, భూబకాసురుడు, చాలా పేర్లు పెట్టారు. సో అతన్ని పార్టీలో చేర్చుకోవడం పట్ల యాక్చువల్లీ టీడీపీ కేడర్లో చాలామందిలో నిరాశ నిస్పృహలు ఉన్నాయి. సో మనం మన ఛానల్లో ఒక పోల్ పెట్టాను నేను ఈరోజు మార్నింగ్ GunduSoodhi PINN మన ఛానల్లో ఒక పోల్ పెట్టా. భూ కబ్జాల మంత్రి, బెంజ్ కారు మంత్రి అని గుమ్మనూరు జయరాంపై భారీ ఆరోపణలు చేసిన టీడీపీ ఇప్పుడు అదే మంత్రిని పార్టీలో చేర్చుకోవడం మీరు సమర్థిస్తారా అని పోల్ పెడితే మొత్తం మీద 27,000 మంది ఓట్లు వేశారు. ఈ పోల్లో 27,000 మంది ఓట్లు వేశారు. మీరు కూడా ఒకసారి కమ్యూనిటీలో ఆ పోల్ ఉంది చూడొచ్చు, కమ్యూనిటీలో ఆ పోల్ ఉంది చూడొచ్చు, ఓకేనా? 27,000 మంది ఓట్లు వేస్తే అందులో 27% మంది అవును సమర్థిస్తాము, టీడీపీ మంచి పనే చేసింది అని ఓటు వేశారు. 27% మంది అవును సమర్థిస్తాము, టీడీపీ మంచి పనే చేసింది అని ఓటు వేశారు 27% మంది. లేదు సమర్థించము, తెలుగుదేశం పార్టీ తప్పు చేసింది అని 46% మంది ఓటు వేశారు. మేము సమర్థించము, టీడీపీ తప్పు చేసింది అని 46% మంది ఓటు వేశారు. అలాగే అలా చేయడం తప్పే, కానీ పార్టీ ఏం చేసినా మేము సమర్థిస్తాం అని 27% మంది ఓటు వేశారు. అలా చేయడం తప్పే, గుమ్మనూరు జయరాం గారిని పార్టీలోకి తీసుకోవడం తప్పే, కానీ పార్టీ ఏం చేసినా మేము సమర్థిస్తామని 27% మంది ఓటు వేశారు. సో ఓవరాల్గా చూసుకుంటే 27,000 ఓట్లలో కూడా 46 + 27% అంటే దాదాపుగా 73% మంది వ్యతిరేకించినట్టు అర్థం. 27,000 మంది మన ఛానల్లో ఓట్లు వేస్తే అందులో 73% మంది గుమ్మనూరు జయరాం గారు పార్టీలో చేరికను వ్యతిరేకించారు, చంద్రబాబు గారి నిర్ణయాన్ని వ్యతిరేకించారు. సో అంటే మన ఛానల్ లాంటి మన చిన్న చిన్న ఛానల్, మన చిన్న ఛానల్లో పోల్లోనే ఇంత వ్యతిరేకత వచ్చిందంటే మేబీ అదే రేషియో కంటిన్యూ అయితే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కేడర్లో కూడా 70% మంది దాన్ని వ్యతిరేకించినట్టే. యావరేజ్గా 70% మందికి టీడీపీ కేడర్లో 70% మంది గుమ్మనూరు జయరాం గారిని పార్టీలోకి తీసుకోవడం ఇష్టం లేనట్టే లెక్క. మరి దీన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు? లోకేష్ గారు మాట్లాడితే రెడ్ బుక్ రెడ్ బుక్ అంటారు. మేము రెడ్ బుక్లో పేర్లు రాసాము, రెడ్ బుక్లో పేర్లు రాసాము, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, అది ఇది అంటారు. మరి రెడ్ బుక్లో పేరులో గుమ్మనూరు జయరాం గారి పేరు లేదా? మరి అవినీతి చేశాడుగా, అవినీతి చేసిన వాళ్ళ పేర్లు లేవా? పోనీ లేదే అనుకుందాం. మరి గతంలో పాదయాత్ర చేసినప్పుడు ఇదే లోకేష్ గారు గుమ్మనూరు జయరాం మీద బెంజ్ కారు మంత్రి, బెంజ్ కారు మంత్రి అని 10 సార్లు అన్నారు. పాదయాత్ర చేసినప్పుడు చాలా ఆరోపణలు చేశారు, అతను భూ కబ్జాలు చేశాడని ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి టీడీపీ పత్రికల్లో రాశారు. మరి ఇప్పుడు అవన్నీ కూడా పవిత్రం అయిపోయాయా? సో మెయిన్ ఇది సమాధానం చెప్పాల్సింది ఆ పార్టీ క్యాడర్కి. ఆ పార్టీ క్యాడర్కి సమాధానం చెప్పుకోవాలి పార్టీ. ఎందుకంటే అతని చేరికను ఎంతమంది వ్యతిరేకిస్తున్నారు అనేది మనం లెక్కలతో సహా చెప్పాం. కావాలంటే మీరు కూడా మన కమ్యూనిటీ ఛానల్ కమ్యూనిటీలోకి వెళ్ళి ఒకసారి ఓటింగ్ చూడండి. Thank you. Vamsi రావాలి.